Welcome to John Sir Kakinada YouTube channel. Hockey ప్రపంచ దేశాలలో భారతదేశానికి ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకువచ్చింది. అటువంటి హాకీలో అద్భుత ప్రతిభతో హాకీ క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పాల్గొని విజయాలు సాధిస్తున్నారు. అటువంటి హాకీ క్రీడాకారులను తీర్చిదిద్దుతుంది kakinada dsa. ఇక్కడ నుండి అనేక విజయాలు సాధిస్తూ అటు ఆటలో డిఎస్ఏకి, ఇటు చదువుల్లో తల్లిదండ్రులకు, విద్యా సంస్థలకు మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తున్నారు. అటువంటి ఈ ప్లేయర్స్ శిక్షణ ఏ విధంగా తీసుకుంటున్నారు, కోచెస్ వీరి గురించి ఏమంటున్నారు, అలాగే ప్లేయర్స్ సాధించిన విజయాలు ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
అమ్మ గీసిన బొమ్మను నేను, నాన్న కలల రూపం నేను. అమ్మ గీసిన బొమ్మను నేను, నాన్న కలల రూపం నేను. అమ్మ చెక్కిన శిల్పం నేను, నాన్న మదిల మెదిలే భావన నేను. అమ్మ చెప్పిన కథనే నేను, నాన్న చేసిన తొలి ప్రకటన నేను. అమ్మ గీసిన బొమ్మను నేను, నాన్న కలల రూపం నేను. అమ్మ పాడిన పాటను నేను, నాన్న రాసిన గీతం నేను. అమ్మ చేసిన ప్రతిమ నేను, నాన్న మెచ్చిన ప్రతిభ నేను. అమ్మ నడిచే బాటను నేను, నాన్న ఆశల గమ్యం నేను. అమ్మ ఆత్మవిశ్వాసాన్ని, నాన్న ఆత్మ గౌరవాన్ని.
చాలామంది విద్యార్థులు వారికి ఇష్టమైనటువంటి ఆటలో అనేక విజయాలు సాధిస్తున్నారు. వారిని అడిగి చాలా విషయాలు తెలుసుకుందాం. వారు ఏం చదువుతున్నారు, ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు, వారు సాధించిన విజయాలు ఏంటి, వారి వెనకాల నుండి ప్రోత్సహించినటువంటి కోచెస్ గురించి ఏమంటున్నారు అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ చాలామంది చిన్నారులు భావి భారత హాకీ ప్లేయర్స్ అనేవాళ్ళు మనకు కనిపిస్తున్నారు. వాళ్ళందరితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, నీ పేరేం పేరు, నువ్వేం చదువుతున్నావు, నువ్వు ఈ హాకీ ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు, నువ్వు దీంట్లో సాధించిన విజయాలు ఏంటి?
గుడ్ మార్నింగ్ సార్, అన్ అందరికీ నమస్కారం. నా పేరు D Devasai Yadav. My studying tenth class. My school name is Doctor Y S S Sports School, Kadapa.
ఇక్కడ ఇక్కడ హాలిడేస్ వచ్చేటప్పుడు ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను టర్ఫ్లో.
ఓకే ఓకే ఇప్పుడు కడపలో చదువుతున్నావు నువ్వు. సో అక్కడ ఏ విధంగా ఉంటుంది అసలు గేమ్స్, స్పోర్ట్స్ ఏ విధంగా ఉంటాయి అక్కడ?
అక్కడ స్పోర్ట్స్ ఉంటుంది, చదువు ఉంటుంది, ఎడ్యుకేషన్ ఉంటుంది, ఫుడ్ బాగుంటుంది.
ఓకే ఓకే నీకు ఈ హాకీకి రావడానికి ఇన్స్పిరేషన్ ఎవరు? నీకు ఇన్స్పిరేషన్ మీ మామయ్య అన్నారు. మీ మామయ్య గారి పేరు ఏం పేరు? ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నారు? నీకు ఎందుకు ఇన్స్పిరేషన్ ఆయన అంటే?
మా పేరు Ram L Ramakrishna sir.
Okay
Job చేస్తారు ఏజీ ఆఫీస్.
ఓకే సో ఆయనకి ఈ స్పోర్ట్స్ కోటాలో జాబ్ వచ్చింది, ఆయన చూసి నీకు ఇన్స్పిరేషన్ అన్నమాట.
దాన్ని చూసి ఇంప్రెషన్ ఇన్స్పిరేషన్.
ఓకే, సో మరి నీకు ఇంత కోచింగ్ ఇస్తున్న కోచెస్కి నువ్వు నువ్వేమైనా చెప్పాలనిపిస్తుందా నీకు ఏమన్నాను? సాధించిన విజయాలు ఏంటి ఈ యొక్క హాకీ గేమ్లో?
నేను సాధించిన జూనియర్స్ నేషనల్ ఆడాను సార్.
ఓకే, ఎక్కడ ఆడావు?
Odisha Odisha sir.
Odisha. Okay,
Andhra Pradesh తరఫున ఆడాను కాబట్టి చాలా ఇన్స్పైర్ అయ్యాను సార్, పార్టిసిపేషన్ చేశాను.
పొద్దుటే ఐదు గంటలకి లేచి నిద్రతో లేచి చాలా బాధగా కష్టంగా వచ్చి ఇష్టంగా నేర్చుకుంటున్నారు. ఓకే, సో చాలామంది విద్యార్థులకి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ గురించి నువ్వేం చెప్ప?
ఇంకా చాలామంది రావాలని అనుకుంటున్నాను sir.
Okay, all the best.
అందరికీ నమస్కారం సార్. నా పేరు ఎన్ పవన్ కుమార్. నేను నారాయణ కాలేజ్లో చదువుతున్నాను. నేను ఈ హాకీ నాలుగు సంవత్సరాల నుంచి ఆడుతున్నాను. నేను అండర్ నైన్టీన్ నేషనల్ ఆడాను, పంజాబ్లో జరిగింది సార్.
ఓకే
సార్ నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. ఈ కోర్టు ఇక్కడ బాగా ఆడి ప్రాక్టీస్ చేస్తున్నాను. కోచెస్కి చాలా thanks అది చెప్పాలనుకుంటున్నాను సార్, ఎందుకంటే ఎప్పటి నుంచో నాకు అలా ప్రాక్టీస్ అది చేపిస్తున్నాను. ఫ్రెండ్స్కి కూడా చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలనుకుంటున్నాను సార్, ఎందుకంటే వాళ్ళు కూడా చాలా కష్టపడి మమ్మల్ని పంపుతున్నారు సార్.
ఓకే చాలా మంది గేమ్స్ వైపున అంతగా మక్కువ చూపించట్లేదు. సో నువ్వు వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటి? దీనివల్ల ఉపయోగం ఏంటి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ వల్ల?
నార్మల్ గేమ్స్ కంటే ఎలాంటి బయటకు వచ్చి ప్రాక్టీస్ చేస్తే ఫిజికల్గా ఫిట్గా ఉండి బాగా ఆరోగ్యం డైలీ వస్తే గేమ్ కూడా బాగా వస్తుంది sir.
Okay, all the best అమ్మా.
Thank you sir.
అందరికీ నమస్కారం సార్. నా name B Roopteja sir. I'm studying in A P T Andhra Polytechnic College Kakinada.
Okay,
Six years నుంచి ఆడుతున్నాను సార్ హాకీ.
సిక్స్ ఇయర్స్ ఆడుతుంది. ట్రైనింగ్ ఇస్తున్నటువంటి ఈ కోచెస్కి మీరంటే ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్, అంత మంచి కోచ్ ఉన్నందుకు. మాకు డైలీ మార్నింగ్ వచ్చి ప్రాక్టీస్ చేస్తారు సార్ మా అందరికీ కష్టపడి ఎండలో.
ఓకే
చాలా thank you చెప్పాలనుకుంటున్నాను సార్ మా కోచ్కి.
ఓకే డిఎస్ఏలో ఆస్ట్రో టర్ఫ్ కోర్ట్ ఉంది, ఇక్కడ గ్రౌండ్ ఉంది. సో ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీని మీద నీ ఒపీనియన్ ఏంటి చెప్పమ్మా ఒకసారి.
సార్, ఈ ఆస్ట్రోటర్ఫ్ అనేది ఓన్లీ నేషనల్ ప్లేయర్స్కి మాత్రమే అనుకూలంగా ఉంటుంది సార్.
ఓకే
అది కాకినాడ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఉన్నది సార్. బేసిక్ పిల్లలకి, ప్లేయర్స్కి, ప్రతి ఒక్కరికి ఇక్కడ నుంచి ఆడితే బాగా అడ్వాంటేజ్ ఉంటుంది సార్. స్కిల్స్ నేషనల్స్లో చేసే ప్రతి స్కిల్ ఇక్కడ బేసిక్గానే నేర్చుకొని అక్కడ డెవలప్ అవడానికి మంచి ఛాన్స్ ఉంటుంది సార్ ఈ ఆస్ట్రోటర్ఫ్లో ఆడుతూ. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుంటే అందరూ మంచి ప్లేయర్స్ అవుతారు sir. Authority of Andhra Pradesh, D S A ఒక హెడ్, అందరికీ thank you sir ఈ గ్రౌండ్ అది ప్రొవైడ్ చేసి.
అమ్మా, నీ పేరేం పేరు?
నా పేరు షెర్విన్ సార్.
నువ్వు ఏం చదువుతున్నావు?
నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను సార్.
సో నువ్వు ఇక్కడ ఎప్పటి నుంచి నేర్చుకున్నావు ఈ హాకీ?
నేను వన్ ఇయర్ నుంచి హాకీ నేర్చుకుంటున్నాను సార్.
అసలు హాకీ నేర్చుకోవాలి అనే ఆశ నీకు ఎందుకు కలిగింది ఇక్కడ?
ఒకసారి వచ్చి ఇక్కడ చూశాను సార్. అప్పటి నుంచి ఇక్కడ అందరూ నచ్చారు సార్, అందుకని ఆడడం స్టార్ట్ చేశాను సార్.
ఓకే, నువ్వు ఈ హాకీ ఆడి నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు?
నేను కాకినాడకి, డిఎస్ఏకి, ఆంధ్రప్రదేశ్కి, మా ఊరికి అన్నిటికీ మంచి పేరు తీసుకురావాలని ఆశపడుతున్నాను సార్.
మరి నీకు ఇంత ట్రైనింగ్ ఇస్తున్న కోచెస్ నువ్వేం?
నేను మా కోచెస్ అందరికీ చాలా చాలా thanks చెప్పాలనుకుంటున్నాను సార్.
అలాగే మరి ఇంత కష్టపడి మీ పేరెంట్స్ పంపిస్తున్నాను నేను ఇక్కడికి, సో వాళ్ళకి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
నేను మా పేరెంట్స్కి కూడా thanks చెప్పాలనుకుంటున్నాను సార్.
ఓకే అమ్మా, all the best.
Thank you sir.
Good morning sir, my name is Jaipal. I am studying in ninth class in K V Kakinada. నేను ఈ హాకీ టర్ఫ్ కోర్ట్కి వచ్చి టూ ఇయర్స్ అవుతుంది సార్. టూ ఇయర్స్ నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను మా స్కూల్లో కేవీ నేషనల్స్ టీం ఉండేది సార్, టూ థౌజండ్ ట్వంటీ టూలో ఉండేది సార్. దానివల్ల మా పీటీ సార్ అశోక్ సార్ నన్ను హాకీ కోర్ట్కి వెళ్ళమని ఒకసారి సార్ని కలవమని చెప్పారు. అప్పుడు నేను వచ్చినప్పుడు నాకు ఇదంతా నచ్చి సార్ని పర్మిషన్ తీసుకుని ఆ నెక్స్ట్ డే నుంచి నేను రావడం మొదలైంది సార్. అక్కడి నుంచి నా సా మా సార్స్ అందరూ నాకు మంచిగా కోచింగ్ ఇప్పించి, ముఖ్యంగా మా కోచ్ సారు బ్రెట్లీ సారు మాకు మంచిగా స్కిల్స్ అన్నీ నేర్పించి మాకు స్పెషల్గా క్యాంప్స్ పెట్టించి, సమ్మర్ లాస్ట్ టైం సమ్మర్లో కూడా మాకు స్పెషల్గా క్యాంప్స్ పెట్టించి, నేను కేవీ రీజనల్స్ ఆడాను సార్ హైదరాబాద్ జోన్లో.
Okay
అక్కడికి వెళ్ళక ముందు కూడా మాకు ట్రైనింగ్ క్యాంప్లో కూడా సార్ చాలా సహాయం చేశారు.
okay
అంటే అందరూ వెళ్ళిపోయి కూడా మాకు టర్ఫ్ కోర్ట్ ఇచ్చి చాలా సహాయం చేశారు. దాని తర్వాత అక్కడ మేము ప్లేస్ కొట్టి మేము నేషనల్స్కి వెళ్ళాం సార్.
okay
nationals Jharkhand జోన్లో అయినాయి సార్.
okay
అక్కడ అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మాకు టెన్ డేస్ ట్రైనింగ్ క్యాంప్ అయింది సార్, full ఇంకా ఫుల్ డే.
okay
అప్పుడు మా సార్స్ అందరూ మాకు దగ్గరుండి కోచింగ్ ఇచ్చి మళ్ళీ అన్నీ ఇక్కడికే తీసుకొచ్చి బ్రేక్ఫాస్ట్ స్నా అన్నీ తీసుకొచ్చి ఇక్కడికే మాకు ప్రొవైడ్ చేశారు సార్.
okay.
నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన
Sir ఇక్కడ డిఎస్ఏలో నాకు
అసలు నేషనల్ ప్లేయర్స్కి టర్ఫ్ దొరుకుతుంది సార్. ఇలాంటి టర్ఫ్ మాకు దొరికినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాం. అసలు మాకు ట్రైనింగ్కి టర్ఫ్ దొరికింది కాబట్టి మేము ఇంత బాగా ఆడగలుగుతున్నాం. అసలు ఇది నేషనల్ ప్లేయర్స్కి ఆ పైన వాళ్ళకే సార్ టర్ఫ్. అలాంటిది ఏపీలో రెండే మూడే మూడు టర్ఫ్లు ఉన్నాయి సార్, దాంట్లో ఇది ఒకటి సార్. తర్వాత నాకు ఈ టర్ఫ్ కోర్ట్ని మాకు డిఎస్ఏలో కాకినాడలో అందించిన హెడ్ వాళ్ళని, ఇంకా మా కోచెస్ని, ఇంకా మా సార్స్ని, అలాగే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అందరికీ నా నిండు ధన్యవాదాలు చెప్తున్నాను సార్. అలాగే ముఖ్యంగా మా కోచ్ గారికి కూడా, బ్రెట్లీ సార్కి కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం సార్.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు నాగేంద్ర కుమార్. నేను ఇక్కడ హాకీ కోచ్గా రెండు వేల పదిహేడు నుంచి ఈ గ్రౌండ్లో వర్క్ చేస్తున్నాను, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో. సో ఇక్కడ ఫస్ట్ గ్రావెల్ కోర్ట్ ఉండేది. టూ థౌజండ్ టూలో ఈ ఆస్ట్రోటర్ఫ్ అనేది రావడం జరిగింది.
ఇక నాలుగైదు సెంటర్స్ ఉన్నాయి. ఇక గాంధీనగర్ మున్సిపల్ హై స్కూల్ అని, సాలిపేట గర్ల్స్ హై స్కూలు, ఇంకా తిలక్ స్ట్రీట్లో ఒక జడ్పీ మున్సిపల్ హై స్కూలు, ఇలా ఉప్పాడ జడ్పీ హై స్కూల్ అని, గైగోలుపాడు స్కూల్స్, ఇలాంటి స్కూల్స్లో కూడా రెగ్యులర్గా హాకీ ఆడుతుంటారు. రోజు మార్నింగ్ వాళ్ళ వాళ్ళ స్కూల్స్లో వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటారు. ఈవినింగ్ మాటలు ఇక్కడికి వచ్చి ఈ గ్రౌండ్ అంతా ఉపయోగించుకుంటారు వాళ్ళు. ఈ గ్రౌండ్లో ఆడడం, అదే గేమ్ ఆడడం అనేది ఇక్కడ జరుగుతుంది. వాళ్ళ రెగ్యులర్ స్కిల్స్ అన్నీ వాళ్ళ స్కూల్స్లో చేస్తుంటారు. ఆ స్కూల్స్లో ఉన్న పీఈటీసు లేదా పీడీలు కానీ వాళ్ళు అక్కడ సీనియర్ ప్లేయర్స్ కొంతమంది ఉంటారు, వాళ్ళంతా కలిసి మార్నింగ్ సెషన్ అక్కడ ప్రాక్టీస్ చేస్తుంటారు. ఇక్కడ పిఆర్ కాలేజీలో మాకు సెక్రటరీ గారు రవిరాజ్ గారు ఉన్నారు. ఆయన పిఆర్ కాలేజీకి వెళ్ళి అక్కడ ప్రాక్టీస్ చేయిస్తూ ఉంటారు. గర్ల్స్ కూడా అక్కడ వస్తుంటారు. సాయంకాలం మట్లు గర్ల్స్ గర్ల్స్ ఇక్కడికి వస్తుంటారు. మొత్తం ఏపీలో కాకినాడకి అదృష్టం దక్కినందుకు, ఆ ఆ అదృష్టాన్ని మాకు దక్కించినందుకు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారికి, నెక్స్ట్ ఇంకా సీనియర్ అసోసియేషన్ మెంబర్స్కి వీళ్ళందరికీ కూడా మేము ఎంతో రుణపడి ఉంటాము. సో ధన్యవాదాలు చేస్తాం. ఫ్యూచర్లో మనకి గవర్నమెంట్ కొంచెం చొరవ చేసుకుని ఆ ఫెసిలిటీస్ కూడా కల్పిస్తే కొంతమంది ఒలింపియన్స్ తయారవడానికి అవకాశం ఉందని నేను తెలియజేస్తాను. నాకు ఇటువంటి అవకాశం దొరికినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. Thank you.